Welcome to Janam news. బాసరలో ప్రాంతీయ విద్వత్ సభ సమ్మేళనం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన వేణుగోపాలాచారి, హాజరైన రాష్ట్ర వ్యాప్త వేద పండితులు. నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గంలోని బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో గల డార్మెటరీ హాల్లో మంగళవారం తెలంగాణ విద్వత్ సభ ఆధ్వర్యంలో తెలంగాణ దేవాదాయ ధర్మాదాయ శాఖ సహకారంతో ప్రాంతీయ విద్వత్ సభ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వేణుగోపాలాచారి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమైన మొదటి సదస్సులో ఆగమ రహస్యాలు, ఆలయ సాంప్రదాయాలు అనే అంశంపై, ఆలయాల ధర్మరక్షణలో జ్యోతిషుల పాత్ర, ఆలయ నిర్వహణలో అర్చకులు, పాలకులు, భక్తుల సమన్వయం అను అంశంపై వక్తలు ప్రసంగించారు. భోజన విరామానంతరం రెండవ ధార్మిక సదస్సులో పండుగలు, ప్రాంత ఆచారాలు అనే అంశంపై మాట్లాడారు. సంస్కృతి పరిరక్షణలో సిద్ధాంతులు, పండితులు, పురోహితులు, అర్చకుల కర్తవ్యంపై మాట్లాడారు. అనంతరం శ్రీ వికారినామ సంవత్సర గంటల పంచాంగాన్ని ఆవిష్కరించారు. ఉమ్మడి జిల్లాల నిజామాబాద్, ఆదిలాబాద్లోని విద్వాన్మూర్తులను సత్కరించారు. రాబోయే సంవత్సరంలోని పండుగలను ముందుగానే భక్తులకు ఎలాంటి సందేహాలు, ఆందోళనలు లేకుండా సిద్ధాంతులంతా ఏకీకృతంగా సమన్వయంతో రూపొందించిన జాబితాను ప్రభుత్వానికి రెండు సంవత్సరాలుగా సమర్పిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. బాసరలో ప్రారంభమైన ఈ విద్వత్ సమ్మేళనం లాగే వేములవాడ, భద్రాచలం, నల్గొండ, పాలమూరు తదితర పుణ్యక్షేత్రాలలో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో అతి త్వరలో విద్వత్ సమ్మేళనాలను నిర్వహించనున్నామని తెలిపారు.
జ్యోతిష్య మహాసభలను అద్వితీయంగా నిర్వహించి రాబోయే సంవత్సరం యొక్క పండుగలను ముందుగానే ఎలాంటి ఆ సందేహాలు, ఆందోళనలు లేకుండా ఏకీకృతంగా సిద్ధాంతులంతా సమన్వయంతో రూపొందించినటువంటి పండుగల జాబితాను ప్రభుత్వానికి సమర్పించే కార్యక్రమం కూడా రెండు సంవత్సరాలుగా చేశాము. విళంబినామ సంవత్సరంలో, రాబోయే వికారినామ సంవత్సరంలో.
బాసర ఆలయ ప్రత్యేక అధికారి సుధాకర్ రెడ్డి, బాసర ఆలయ ప్రధాన అర్చకులు సంజీవ్ పూజారి, అర్చకుడు ప్రవీణ్ పాఠక్, శ్రీ గాడిచర్ల నాగేశ్వర శర్మ సిద్ధాంతి, లక్ష్మీ వెంకటేశ్వర శాస్త్రి సిద్ధాంతి, శ్రీ రాంభట్ల రాజేశ్వర శర్మ సిద్ధాంతి, శ్రీమతి గీతామూర్తి, విద్వత్సభ కార్యదర్శి దివ్యజ్ఞాన సిద్ధాంతి, ఆయాచితం నటేశ్వర శర్మ, గంగవరం ఆంజనేయ శర్మ, రామమూర్తి శర్మ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్త వేద పండితులు తదితరులు హాజరయ్యారు. మరిన్ని వార్తల కోసం జనం న్యూస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.